శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
వేసుకుని ఇంట్లోకి వస్తే మన నాన్నగారు ఏమంటారా, రామ్మ తల్లి అనేసి ముద్దు పెట్టుకుని ఇంట్లో కూర్చోబెట్టుకుంటారా? ఖచ్చితంగా తిడతారు కదా. తిట్టే కాదు, కొన్ని కొన్ని ఏరియాలు అయితే కొట్టి చేసి కూడా చేస్తారు. సో ఆయన సమాజం గురించి మాట్లాడి ఏదో అలా అంటున్నాడు. మూవీస్ అంటే ఒకరో ఇద్దరో చూసేది కాదు, చాలా అంటే చాలా మంది చూస్తారు, వేలల్లో లక్షల్లో చూస్తారు. సో మూవీస్ ద్వారా ఇన్స్పిరేషన్ అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆయన ఎందుకున్నారంటే రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక హీరోయిన్కి ఇన్సిడెంట్ జరిగినందువల్ల దాన్ని ఉద్దేశించి మాట్లాడారు. సరే, ఒకవేళ మాట్లాడారు, ఆయన ఇంటెన్షన్ అయితే ఖచ్చితంగా కరెక్టే. మీరు ఆ సామాన్లు అన్న వాడడం, ఆ పదం వాడడం చాలా తప్పు అంటున్నారు కదా చాలామంది. సరే, ఇంతవరకు ఎప్పుడు మీరు ప్రీవియస్గా ఆ పదం ఎక్కడా వినలేదా? రీసెంట్గా ఒక సాంగ్ వచ్చింది, సరుకు సామాన్లు చూసి మీసం లేసిందే అనేసి. దానికి చాలామంది లిరిక్స్ లైక్ డ్యాన్స్ చేసాము, చాలామంది సపోర్ట్ చేసాము, బాగుంది సాంగ్ కూడా. మరి దాంట్లో ఆ లిరిక్ ఉంది కదా, ఆ పదం ఉంది కదా, అప్పుడు ఎందుకు ఎవరు గుర్తించలేదు ఆ పదాన్ని? ఇక చూసుకుంటే ప్రీవియస్ చాలామంది జెంట్సే కాదు లేడీస్ కూడా లైక్స్ కావాలంటే బాగుండాలంటే అది ఇది చాలామంది కూడా కామెంట్స్ లైక్ వీడియోస్ కూడా చేశారు. అప్పుడు ఎందుకు ఎవరు వ్యతిరేకించలేదు? అంటే బిగ్ బాస్ అయిపోయింది, ఇంక ఏమీ లేదు కాబట్టి ఏదో ఒకటి చిన్న పదాన్ని కూడా లాక్కొని వచ్చి ఇప్పుడు చేయాలన్నట్టుగా చేశారు. కానీ దానికి సపోర్టివ్గా నా అన్వేషణ ఎంత నీచంగా మాట్లాడుతున్నానంటే, తను ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి సపోర్ట్ చేస్తున్నాడంట, ఉమెన్స్ గురించి ఉమెన్స్ని కాపాడడానికి చేస్తున్నాడంట, సపోర్ట్ చేస్తున్నాడంట. మరి ఆ 14 ఏళ్ళ అమ్మాయిని ఎందుకు అలా చేసావు? ఆయన మాటల్లో నుంచే ఒక రీసెంట్గా ఒక వీడియో విన్నాం. మరి అంత దారుణంగా మాట్లాడుతున్నాడు, అంత నీచంగా చేస్తున్నాడు. ఒకనొక సిచ్యువేషన్లో మాట్లాడుతున్నాడు, ఇండియాలో అడుగు పెట్టడంట, ఇండియాలో అడుగు పెట్టడం దరిద్రం అంట, దారుణం అంట, రాను, రేప మాప నాకు కూతురు పడితే నా కూతురు కూడా రేప్ చేసేస్తారు, అలాంటి మతాలు నాకు వద్దు, అలాంటి దేశాలు నాకు వద్దు, నేను రాను, చాలా అంటే నాకు థాయిలాండే ఇష్టము, అక్కడే ఉంటాను అంటున్నాడు. మరి ఇండియాలో ఉన్న సబ్స్క్రైబర్లు ఎందుకు నీకు? ఇండియాలోనే కదా పుట్టావు, ఇండియాలోనే కదా ఎదిగావు. మీ అమ్మగారు కూడా వెళ్ళారు, అలా మాట్లాడకూడదు, కానీ అమ్మగారు కూడా వచ్చారు. ఆవిడ ఎంత పద్ధతిగా ఉన్నారు, ఎంత వస్త్రాభరణ ఎంత మంచిగా వేసుకున్నారు. మరి వాళ్ళంత పద్ధతిగా ఉన్నారు, వాళ్ళ కుటుంబం ఉన్నప్పుడు నువ్వు ఇప్పుకొని తిరగండి, అలా ఉండండి, ఇలా ఉండండి అని ఎలా మాట్లాడుతున్నావు? చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అది కాకపోతే మన సీతమ్మ వారి గురించి, ద్రౌపది అమ్మవారి గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏ వస్త్రాభరణ చేశారని రేపులు జరిగాయంట. అసలు ఆ మాట ఎలా మాట్లాడుతున్నారా నువ్వు? ఎంత నీచంగా మాట్లాడుతున్నావు అంటే, నువ్వు కూడా నీ ఛానల్లో పురాణాల గురించి మాట్లాడు, చాలా వ్యూస్ తెచ్చుకున్నావు, చాలా సబ్స్క్రైబర్ తెచ్చుకున్నావు కదా. మరి ఒక స్త్రీ పైన చేయి పడినందుకే కదా, తన వస్త్రాన్ని పైన చేయి పడినందుకే కదా ఛాతిని చీల్చి మరి ఆ రక్తాన్ని తెగి ఆ రక్తాన్ని కేశాలు ఖండించేంత వరకు ప్రతీకారం చల్లారలేదు వాళ్ళది. ఒక స్త్రీని ఎత్తుకెళ్ళేంత వరకే కదా 10 తలల రాక్షసుని కూడా ఒక పురుగులాగా చేసి చంపేసి హతమేశారు. మరి ఆ పురాణాల నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావు, పిల్లలకి ఏం నేర్పిస్తున్నావు? మరి ఆ వీడియోలో వ్యూస్ కోసం చేయడం కాదు, అక్కడ ఏం నేర్చుకున్నావు అనేసి అంత నీచంగా మాట్లాడుతున్నావు అంటే చాలా చాలా అంటే దారుణంగా మాట్లాడుతున్నాడు. ఓకే, శివాజీ గారు మాట్లాడింది నీకు ఇష్టం లేదు, నార్మల్గా మాట్లాడు, అలా మాట్లాడకూడదండి, ఇలా మాట్లాడాలా అలా మాట్లాడండి. ఎంత నీచంగా మాట్లాడుతున్నావు, ఎంత బూతులు మాట్లాడుతున్నావు.
నేను కూడా ఒక సిచ్యువేషన్లో లైక్ అన్వేషణ గారి వీడియోలు బాగుంటాయి, దేశ సంచారం చేస్తున్నారు బాగుంటాయని సబ్స్క్రైబ్ కూడా చేశాను. చాలా మంచిగా వీడియోస్ కూడా ఫాలో అయ్యాను. బట్ ఇలాంటి ఎప్పుడైతే ఇలా చేస్తున్నారో చాలా అంటే చాలా దారుణంగా అనిపించింది. అసలు మనకి చూసే వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఈ వీడియోలు మొత్తం చూస్తున్నారు, ఇంత చేస్తున్నారు కదా, ఇంకా ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? లక్షల్లో ఉన్నాయి సబ్స్క్రైబర్లు, లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉన్నాయంటే మీరు సపోర్ట్ చేస్తున్నట్టే కదా. మరి సపోర్ట్ చేస్తున్నారంటే కొంతమంది మౌనంగా ఉంటున్నారు, మాట్లాడట్లేదు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కావచ్చు, పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు? మౌనం అర్ధాంగీకారం అంటారు కదా, అంటే మీరు వాళ్ళకి ప్రోత్సహించినట్టే కదా, అంగీకరిస్తున్నట్టే కదా. సో దయచేసి రియాక్ట్ కావండి. ఎలా రియాక్ట్ కావాలి అంటే సామాన్యులు కూడా రియాక్ట్ కావచ్చు. అన్సబ్స్క్రైబ్ చేయండి, మీకు తోచిన వాళ్ళ దగ్గర అన్సబ్స్క్రైబ్ చేయవచ్చు అంటే అలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది. కొంతమంది ఆడవాళ్ళు కూడా మాట్లాడుతూ అంటే మగవారికి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు, మగవారికి మనకి ఈక్వల్ రైట్స్ ఇవ్వట్లేదు, ఎందుకు అయితే అంటున్నారు. మీరు పురాణాల్లో చూసుకుంటే ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. స్త్రీ ఎక్కడైతే గౌరవించబడుతుందో, స్త్రీ ఎక్కడైతే పూజింపబడుతుందో, అంటే కూర్చొని పూజించండి పూజ చేయండి అని కాదు, ఎక్కడైతే గౌరవించబడుతుందో గౌరవిస్తారో, అంటే ఒక స్త్రీకి గౌరవం ఎక్కడ తగులుతుంది, ఎక్కడ దక్కుతుంది? తన వస్త్రాభరణంలోనే దక్కుతుంది. ఒక నిండు వస్త్రం కప్పుకున్న స్త్రీని చూస్తే ఒక అమ్మలాగానో ఒక అక్కలాగానో ఒక చెల్లిలాగానో భావిస్తారు. అదే కొంచెం స్లీవ్లెస్లో అవి వేసుకున్న ఒక స్త్రీని చూస్తే అబ్బా ఏముందిరా అది ఖచ్చితంగా ఎవరైనా అనుకుంటారు. సో మన పురాణాల్లో ఇంత మంచిగా స్త్రీ గురించి వాల్యూ ఇచ్చారు. కొంతమంది అంటారు మీరెందుకు అలా సపోర్ట్ చేస్తున్నారు, మాకు రైట్స్ లేవు, మా ఇష్టం, మేము ఎలా అంటే మాకే ఎందుకు, మమ్మల్ని ఎందుకు తక్కువ చేస్తున్నారు అంటే, ఎవరు ఇక్కడ స్త్రీని తప్పు చేసి మాట్లాడట్లేదు, ఎక్కడా తక్కువ చేసి మాట్లాడట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు దారింటి వెళ్తున్నారు, దారింటి వెళ్తుంటే ఒక బజార్లో మీకు ఒక ఐరన్ రాడ్ తగిలింది, కళ్ళ ముందర కనిపించింది ఐరన్ రాడ్. ఏం చేస్తారు మీరు? పట్టించుకోరు కదా, ఐరన్ రాడే కదా అని వెళ్ళిపోతారు. అదే దారిలో కొంచెం దూరం వెళ్తే ఒక బంగారు కడ్డీ కనిపించింది, అదే మోతాదులో బంగారు కడ్డీ కనిపించింది. ఏం చేస్తారు మీరు? టక్కన ఎత్తుకొని జోబులో వేసుకుంటారు కదా. మరి ఇక్కడ ఈ ఎగ్జాంపుల్లో ఐరన్ రాడ్ అనేవాళ్ళు, ఐరన్ అనేవాళ్ళు అబ్బాయిలు, బంగారు కడ్డీ అనేవాళ్ళు అమ్మాయిలు. సో మీకు అంత ప్రీరియారిటీ ఉంది, మీకు అంత వాల్యూ ఉంది కాబట్టే జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని అంత ప్రీషియస్గా చూసుకుంటున్నాం కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నాం.